Hello friends, welcome back to my channel. December వచ్చేసింది, చలి మొదలైంది, హాలిడేస్ వైబ్స్ వచ్చేసాయి. ఇయర్ ఎండ్ వచ్చేసరికి మనలో చాలా మందికి ఒకటే ప్రశ్న, ఎక్కడికి వెళ్ళాలి? ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎక్కువగా గూగుల్లో వెతుకుతున్న మరియు వెళ్తున్న టాప్ ఫోర్ ప్రదేశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫ్యామిలీతో వెళ్ళాలా లేదా ఫ్రెండ్స్తో చిల్ అవ్వాలా? మీ ప్లాన్ తగ్గ ప్లేస్ ఈ లిస్ట్లో ఖచ్చితంగా ఉంటుంది. పదండి చూసేద్దాం. నెంబర్ వన్ ప్లేస్ డౌట్ లేకుండా శబరిమల. ప్రస్తుతం మండల సీజన్ నడుస్తుంది కాబట్టి ఎటు చూసినా అయ్యప్ప స్వాములే కనిపిస్తారు. డిసెంబర్, జనవరి నెలల్లో లక్షలాది మంది భక్తులు కేరళ వెళ్తున్నారు. ముఖ్య గమనిక ఏంటంటే, మీరు గనక ప్లాన్ చేస్తుంటే ఆన్లైన్ వర్చువల్ క్యూ బుకింగ్ తప్పనిసరి అని గుర్తుపెట్టుకోండి. రద్దీ చాలా ఎక్కువ ఉంది కాబట్టి రైలు టికెట్ దొరకడం కష్టం. బస్సు లేదా సొంత వాహనాల్లో వెళ్ళేవారు ట్రాఫిక్ అప్డేట్ చూసుకుంటూ వెళ్ళడం మంచిది. నెంబర్ టూ వచ్చేసి మన లోకల్ కాశ్మీర్ Lambasingi మరియు అరకు. అందరూ హిమాలయాలకు వెళ్ళలేరు కదా, అందుకే మన వైజాగ్ దగ్గర ఉన్న లంబసింగికి క్రేజ్ విపరీతంగా పెరిగింది. మంచులో ఉదయాన్నే వాకింగ్ చేయడం, అరకు కాఫీ రుచి చూడడం ఆ కిక్కే వేరు. ఫ్యామిలీతో వెళ్ళడానికి ఇది బెస్ట్ ఆప్షన్. కానీ ఒక చిన్న మాట, ఘాట్ రోడ్లో డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మంచు వల్ల రోడ్డు కనిపించడం చాలా కష్టంగా ఉంటుంది. ఇక number three, youth favourite Goa మరియు మనాలి. న్యూ ఇయర్ వస్తుందంటే చాలు గోవా బీచ్ పార్టీలు, సన్బర్న్ ఫెస్టివల్ కోసం జనాలు ఎగబడతారు. అలాగే వైట్ క్రిస్మస్ చూడాలని, మంచులో ఆడుకోవాలని కోరుకునేవారు హిమాచల్ ప్రదేశ్లోని మనాలికి క్యూ కడతారు. మీ ఫ్రెండ్స్ గ్యాంగ్తో వెళ్ళే ప్లాన్ ఉంటే గోవా లేదా మనాలిని మించిన ఆప్షన్ లేదు. ఇవే కాకుండా అయోధ్య, కాశీ వంటి పుణ్యక్షేత్రాలు వెళ్ళేవారి సంఖ్య కూడా గట్టిగానే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ డిసెంబర్లో మీరు ఎక్కడికి వెళ్తున్నారు? శబరిమల యాత్రనా, అరకు అందాలా లేదా గోవా పార్టీనా? కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. జర్నీలో సేఫ్టీ ముఖ్యం, ఎంజాయ్మెంట్ ఆ తర్వాతే. ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ ట్రావెల్ బడ్డీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye.